శ్రీ స్వామి శరణమయ్యప్ప. కాణిపాకం రావడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. దర్శనానికి అయితే వెళ్తున్నాము మా స్వాములం అంతా. స్వామి శరణమయ్యప్ప. గంట స్వామి, గంట లూపు స్వామి.
పొద్దులు లేవాగానే.
ఇంకొక 2 నిమిషాల్లో వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది దర్శనానికి. స్వామి శరణమయ్యప్ప. గుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. మా అన్న స్వామి కూడా జరిగింది సివిల్గా. స్వామి శరణమయ్యప్ప. శబరియాత్రకి మా శ్రవణ్ స్వామి ఈసారి అయితే మాల ధారణ వేయలేదు. స్వామి శరణమయ్యప్ప. వేసే గురుస్వామి ఈసారి. స్వామి శరణమయ్యప్ప. తీసిన అన్న స్వామిని. గుడి లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. మా గురుస్వామి బాబాయ్ స్వామి. ఫోన్లు ఇక్కడనే లాకర్ చేయబడును స్వామి. ఇందులో ఫోన్లు పెట్టి లాకర్లో పెట్టి తీసుకోవడం జరిగింది. మనకు దర్శనానికి అయితే అలౌట్ లేదు. స్వామి శరణమయ్యప్ప. సో దర్శనం అయితే అయిపోయింది. వినాయకుని దర్శనం అయితే పూర్తిగా అయితే అవ్వడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. గజస్తంభం స్వామి వారిది. స్వామి శరణం. ఇది దర్శనం దారి చూడండి. లోపల నుంచి భక్తులు అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడండి స్వామి, ఇక్కడ మనకి స్లేట్స్ అంటే పలక టైప్ అయితే ఇక్కడ మనకి అమ్మడం జరుగుతుంది. అయితే మనము బుకింగ్ కనుక చేసుకున్నట్లయితే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ రేట్ అయితే ఎక్కువగా ఉంటుంది. నేను ఇంతకుముందుకు ఒక స్లేటు మనం బుక్ చేసి 150 రూపాయలు అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడైతే మనకు 100 రూపీస్కి అయితే దొరకడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. అంతా షాపింగ్ అయిపోయింది. ఇక భవానీకి అయితే భవానీ టెంపుల్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ నుంచి మనకి ఒక 300 కిలోమీటర్లు అయితే రావడం జరుగుతుందని మన డ్రైవర్ సాబ్ అయితే చెప్పాడు. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే మనము తమిళనాడుకి ఎంట్రీ అయితే అవుతున్నాము బార్డర్లోకి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ఆగి ఇక్కడైతే దీక్ష చేసుకోవడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. దీక్ష అనంతరం మళ్ళీ భవానీ టెంపుల్కి అయితే బయలుదేరడం జరుగుతుంది స్వామి. చూడండి స్వామి, ఇక్కడ కొబ్బరి తోటలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడైనా ఇక్కడ గుడి ఉంటుంది, ఇదే కొబ్బరి తోటల పక్కన టెంపుల్. ఇక్కడనే దీక్ష రెడీ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ విశాలంగా ఉంటుంది మనకు, కాబట్టి ఇక్కడనే దీక్ష రెడీ చేసుకోవడం జరుగుతుంది. స్వాములంతా దీక్షకి రెడీ చేస్తారు. ఇక కత్తి స్వామి కన్యాస్వాములతో కలిసి కటింగ్ చేపిస్తుండు. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ మా అన్న స్వామి ఆలుగడ్డ కట్ చేస్తుండు.
మా శ్రవణ్ స్వామి వంటల కాడ చాలా బాగా సేవ చేస్తాడు. శ్రవణ్ స్వామి సేవ కార్యక్రమం చాలా బాగా చేస్తాడు. స్వామి శరణం స్వాములకి. మా గురుస్వామి పప్పు దీక్ష పెట్టి ఇప్పుడే బయటికి వెళ్ళాడు. ఉడికేసిందా? ఓకే, స్వామి శరణం. దీక్ష అనంతరం భవానీ టెంపుల్కి అయితే మళ్ళీ బయలుదేరడం జరుగుతుంది. మా కూనస్వామి, కత్తిస్వామి, స్వామి శరణమయ్యప్ప. పక్కనే చెరుకు కూడా ఉండడం జరిగింది. స్వామి శరణం. మా స్వాములు ఇతర స్వాములకు కూడా సేవ చేయడం జరుగుతుంది.
మనిషి
సో దీక్ష చేసిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి భవానీ టెంపుల్కి అయితే బయలుదేరడం జరిగింది. సో ఇప్పుడు టైము 3 అవుతుంది. అక్కడికి.